చెప్పింది సూపర్ సిక్స్ గురించి భయం వేస్తోంది అన్నారు, అమలు చేయడానికి భయం వేస్తోంది అన్నారు.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే ఇప్పుడు ఆయన చెప్పే మాట ఆయనే యూటర్న్ తీసుకున్నాడు. ఎట్లాగా అంటే పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు.
అవును.
ఎలక్షన్స్ అంతా ప్రచారం అదే కదా, రాష్ట్రం మొత్తం నాశనం చేశాడు, పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడని.
అవును. హ్మ్.
అయినా సూపర్ సిక్స్ ఇస్తానన్నారు.
హ్మ్.
సంపద ఎట్లా సృష్టించాలో నాకు తెలుసు అన్నారు.
అవును. మెయిన్ అదే.
పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నప్పుడు కూడా సూపర్ సిక్స్ చేయగలిగినటువంటి శక్తి తనకుందన్నారు.
అవును.
Very good.
హ్మ్.
ఇప్పుడు తొమ్మిదిన్నర అయింది తేలిందిగా,
హ్మ్.
మిగతా ఐదు ఉంది కదా, చాలా తగ్గిపోయినట్టు కదా.
ఇంకా ఒక రకంగా తగ్గింది అప్పు. హ్మ్. హ్మ్.
ఇచ్చేయచ్చుగా ఇప్పుడు సూపర్ సిక్స్, మరి ఇంకేం బాధ, ఇచ్చేయచ్చుగా, ఎందుకు ఇవ్వట్లా?
ఐదు లక్షల కోట్ల దాకా తగ్గింది. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇచ్చేటటువంటి చిత్తశుద్ధి లేదా, ఇవ్వాలన్న ఆలోచన లేదా?
అవును. హ్మ్.
ప్రాక్టికల్గా ఇప్పుడు ఏంటంటే మనల్ని సైకలాజికల్గా ప్రిపేర్ చేయడం.
హ్మ్.
జనాలకి తెలుసు, ఆయనకి తెలుసు, మోసం చేస్తున్నానని ఆయనకి తెలుసు, మోసపోతున్నామని జనానికి తెలుసు.
అవును. హ్మ్.
కానీ ఐదేళ్ల దాకా పీకేది ఎవడు, ఎవడేం చేయగలుగుతాడు?
హ్మ్. అంటే ఆ తొమ్మిది లక్షల కోట్లైనా ఎక్కువ అప్పు తెచ్చిపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. లాస్ట్ టైమ్ వీళ్ళు దిగే టైంకి రెండున్నర లక్షల కోట్ల అప్పు ఉండేది. ఇప్పుడు దాంతో కంపేర్ చేసుకుంటే చాలా ఎక్కువ ఉంది. అది ఇప్పుడు ఇప్పట్లో సాధ్యం కాదు.
ఇప్పుడు కూడా నాలుగున్నర లక్షల కోట్లు ఆయన చెప్పిన దాని ప్రకారం. ఈయన చెప్పే రెండున్నర లక్షల కోట్లు
అంటే వీళ్ళు అప్పుడు పెట్టింది తర్వాత.
ఎఫ్ఆర్బిఎం నిబంధనల ప్రకారం.